ఈరోజు వరంగల్ ఎంపీ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారు రెండు లక్షల ఇరవై వేల భారీ మెజార్టీతోని ఈరోజు గెలవడం జరిగింది. ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటి నుంచి కొందరు వెధవలు అనవసరంగా లేనిపోని ఆరోపణలు చేసి కులం కాదు మతం కాదని చెప్పేసి పార్టీ మారని అనేక రకాలుగా యూట్యూబ్లలో వాట్సాప్లలో అనేక రకాలుగా ప్రచారం చేసిన వరంగల్ ప్రజలు, వరంగల్ ఓటర్ మహాశయులందరూ ఏకపక్షాన ఈరోజు వరంగల్లో కాంగ్రెస్ పార్టీ వెంటున్నారు. రేవంత్ రెడ్డి వెంట, రాహుల్ గాంధీ వెంట ఏకపక్షాన ఉన్నారు. కడియం కావ్య గారిని నమ్మి ఈరోజు ఏకపక్షాన గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగానైతే కొందరు వెధవలు ఎవరైతే ఉన్నారో పిచ్చి కుక్క కంటే హీనంగా, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ అయితే కుక్క కంటే గజ్జి కుక్క కరిచినట్టు, పిచ్చి కుక్క కరిచినట్టు తొడలు కొట్టుకుంటూ స్టేజ్ పైన ఎగిరిండు. ఆయనకు చెప్పుతో కొట్టినట్టు అయిపోయింది. గన్పూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు యాభై ఐదు వేల లీడు కేవలం గన్పూర్ కాన్స్టిట్యున్సీలో వచ్చింది. అంటే కేవలము నీకు పది సంవత్సరాలు గన్పూర్ కాన్స్టిట్యున్సీ నీకు ఎమ్మెల్యే చేస్తే నువ్వు చేసింది లేదు, ఏం చేయలేదు. ఎంతసేపు నీకు తినుడు తాగుడు ఎగురుడు తప్పితే ఏం చేయలేదు. ఈరోజు కడియం శ్రీహరి గారు ఉంటే అభివృద్ధి చెందుతుంది, రేపు కడియం కావ్య గారు ఉన్న అభివృద్ధి చెందుతుంది అనే ఒక ఉద్దేశంతో గన్పూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కడియం శ్రీహరి సార్ వెంట ఈరోజు నిలబడ్డారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కొందరు వెధవలైతే యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని అసలు పాలకంటే హీనంగా ఏం మాట్లాడతారో మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నారు. అటువంటి వెధవలకి ఈరోజు చెప్పుతోని కొట్టినట్టే. ఎందుకంటే ప్రజలందరూ ఏకపక్షాన కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు, ఏకపక్షాన డాక్టర్ కడియం కావ్యతో నిలబడ్డారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏదైనా ప్రజలకు అవసరమో ఏదైతే అవసరమో దాని గురించి మాట్లాడుకొని దానిపైన కాన్సన్ట్రేషన్ పెడితే బాగుంటుంది. కానీ పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి కుక్క అరిచినట్టు మాటలు మాటలు తొడలు కొట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కర్రు కాల్చి వాత పెడతారు జనాలు. గుర్తుపెట్టుకో, ఇది నీకు అంటే మెయిన్గా ఇది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నీకు ఏం చేసిరు, ఇంత భారీ మెజార్టీ ఇచ్చారు గన్పూర్ కాన్స్టిట్యున్సీలు కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని కొంచెం ప్రజల మధ్యన ఏ విధంగానైతే ప్రజలకు నేను ఉపయోగపడతానో, ఇన్ని రోజులా ఏం చేసింది లేదు, ఇకనైనా చేసుకోవాలి. కుక్కలు లెక్క ఒర్రినోళ్ళు ఎవరైతే ఉన్నారో స్టేషన్ ఘన్పూర్లో మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారికి ఆయన ఊర్లో ఆయన బూత్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ లీడ్ వచ్చింది. అదేవిధంగా బీజేపీ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొంతూరులో కూడా కాంగ్రెస్ పార్టీ లీడ్ వచ్చింది. ఇకనైనా జనాలందరూ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వెంటున్నారని చెప్పేసి కొంచెం నోరు అదుపులో పెట్టు. అనవసరమైన ఆరోపణలు చేయడం కాదు, కుక్క కూడా ఒర్రుతా ఉంటుంది, ఆ ఒర్రుడు కాదు. ఏదైనా ఉంటే ఆధారాలతోని బయట పెట్టాలి. ఫస్ట్ నుంచి నువ్వు క్యాష్ కాదన్నావు, ఆస్తులు అన్నావు, ఏ ఒక్క ఆధారం పెట్టలేదు. కుక్క లెక్క ఒర్రినావు, మళ్ళీ పోయి ఇంట్లో పన్నావు. ఏదైనా ఆధారం ఉంటే పబ్లిక్లో పెట్టాలి, ప్రజల మధ్యలో పెట్టాలి, దాన్ని నిరూపించాలి. అంతేగాని ఇకనైనా ఈ కుక్క లెక్క ఒర్రుడు మానుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల మధ్యలో నుండి ఏమైనా ఉపయోగపడే పనులు చేయాలని కోరుకుంటున్నాం.